హాయ్ శరత్ గారు హాయ్ మమితా గారు మమిత నేమ్ చాలా యూనిక్గా అనిపిస్తుంది బికాస్ మా ఫ్రెండ్స్ అందరిలో మమతా వెరీ కామన్ బట్ మమితా ఇస్ వెరీ రేర్ సో ఇంకొక పర్సన్ ఉండాలి ప్రదీప్ రంగనాథన్ గారు ఎక్కడ ఇక్కడ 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 ఓకే ఓకే ఎల్లారి ఎల్లారి మనసులు ప్రదీప్ సార్ ఏంటి సార్ అక్కడ ఇక్కడ ఎక్కడ సార్ ఇక్కడ కాదు ఓన్లీ అక్కడ కాదు సార్ లవ్ లవ్ టుడే అప్పుడు ఇక్కడ ఏదో చెప్పారు మీరు డ్రాగన్ అప్పుడు ఇక్కడ ఏదో చెప్పారు మీరు ఇప్పుడు డూడప్పుడు ఇక్కడ వేరే పేరు చెప్పారు మీరు ఎలా సార్ మాకు కూడా చాలా స్పేస్ లేదు బట్ ఆ స్పేస్లో ఉన్న స్పేస్లో మీరు కూడా ఉన్నారు సో దానికోసం థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇలాంటి సినిమాలతో అలా కలెక్షన్స్ అన్ని కలెక్ట్ చేస్తున్నారు కదా మీరు బ్యాక్ టు బ్యాక్ దానికోసం కంగ్రాచులేషన్స్ అండ్ ఫస్ట్లీ మీ ముగ్గురికి హ్యాపీ దివాళీ ఇన్ అడ్వాన్స్ థ్యాంక్ యూ సో మచ్ సార్ దివాళీతో మొదలు పెడుతున్నాం కాబట్టి దివాళీ అనగానే మీకు చిన్నప్పుడు ఏదైనా గుర్తుందా సార్ మెమరీ ఒకటి వన్ నాట్ ఫోర్ టెంపరేచర్ వచ్చింది జ్వరం వచ్చిందండి సో ఎవరి సో ఈవెన్ అట్ దట్ టైం ఐ వంట బస్ క్రాకర్స్ అండి సో మై డాడ్ సెట్ నో సో ఐ రివంబర్ షౌటింగ్ అట్ మై డాడ్ సో దట్ ఈస్ దోన్లీ దివాలి ఐ రివంబర్ వెరై వెరీ సిక్ మిగతా దివాలీ దివాలి కదా మీటింగ్ ఆఫ్ ఫ్యామిలీ అందులో స్వీట్స్ తినడం ఆల్ బస్టింగ్ క్రాకర్స్ అది ఒక జాలీ మూడ్ కదా రైట్ ఎస్ కానీ దివాళీ అంటే అంతే జ్వరము అవన్నీ పక్కన దివాళీ అంటే దివాళీ అంతే ఫర్ యూ మమ్మీతో దివాళీ మూమెంట్ ఇన్ యువర్ లైఫ్ అంటే ఏం చెప్తారు మీ అండ్ మై బ్రదర్ యూస్ టు లైట్ అప్ ద హోల్ హౌస్ ద ఈవినింగ్ సో దాట్స్ మై వన్ ఫోన్ మెమరీ ఆఫ్ దివాళీ అమ్మాయిలు ఎప్పుడు ఇంటిని డెకరేట్ చేయడంలో ఉంటారు సార్ అబ్బాయిలు బయటే ఉంటారు ఆల్వేస్ క్రాకర్స్ కాల్చడంలో అది యా యా ప్రదీప్ జీ బోస్టింగ్ ఫస్ట్ స్ట్రీట్ రైట్ అక్కడ నుంచి ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఒక బ్లాస్ట్ చేయబోతున్నారు దీవాలికి హౌ డస్ ఇట్ ఫీల్ ఎలా అనిపిస్తుంది దిస్ మై ఫస్ట్ మూవీ రిలీజింగ్ ఫర్ దివాలి ఇట్స్ యూజువల్లీ కైండ్ ఆఫ్ రిచువల్ వాచింగ్ మూవీ ఇన్ దీవాలి ఐ ఆల్వేస్ యూస్ టు వాచ్ అండ్ ఇన్ తమిళనాడు ఆర్ ఇన్ ఆంధ్ర తెలంగాణ ఎవ్రీ వన్ ఇట్స్ కైండ్ ఆఫ్ అ ప్రాక్టీస్ టు వాచ్ ఎ మూవీ ఇన్ దీవాలి అండ్ ఐ నెవర్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ టు బి పార్ట్ ఆఫ్ దియర్ కల్చర్ నౌ లైక్ ఐ మీన్ మై ఫిల్ టు బీ పార్ట్ ఆఫ్ ఎట్ సో ఐలింగ్ రియలీ హ్యాపీబ్రేట్ దివాళీ అలాంగ్ విత్ డూట్ ఆల్సో వెరీ హ్యాపీ లైక్ మాములుగా పండుగలు అంటే మనకి సంక్రాంతి సినిమా పండుగ అంటాం అలానే దీవాళి వన్ ఆఫ్ ది బిగెస్ట్ ఫెస్టివల్స్ సో ఆ రోజు ఈ వారమంతా ముందు నుంచి మొదలుపెట్టి అలా డూడ్ సం దివాళీ అవుతుంది అనమాట ఏదైతే ఖచ్చితంగా అండ్ సార్ ప్రదీప్ సార్ బయట అయితే చాలా స్లోగా చాలా కామ్గా లిటరల్లీ నేను చెప్పాలి ఒక గురువులా మాట్లాడుతూ ఉంటారు బట్ ఆన్ స్క్రీన్ కెమెరా ఆన్ అనగానే ఏమవుతుంది విశ్వరూపం మాస్ బయటకొస్తుంది రన్ డీప్ అంటున్నారు కదా అలాగా అన్ని లోపల పెట్టుకుంటారు అది బయట అప్పుడప్పుడు వస్తుంది అప్పుడప్పుడు అంటే ప్రతి రిలీజ్కి వస్తుంది అండి ఓకే బట్ ఎప్పుడు టైర్డ్ అయిపోయిన కామ్నెస్ ఇది పొద్దున్నే బ్యాక్ టు బ్యాక్ బ్యాక్ టు బ్యాక్ హెక్టిక్ డే అవడం వల్ల అదర్వైజ్ యూ యూజువలీ లైక్ దిస్ నో అవుట్ సైడ్ బికాస్ ఆన్ సైడ్ ఆన్ సెట్స్ అండ్ ఆఫ్ సెట్స్ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది ఐఎమ్ నాట్ బిట్ మోర్ దెన్ దట్ ఐ కెన్ సీ దట్ కనిపిస్తుంది కామ్ Oh, okay. What do you say on this note? Yes, yes. Mamita. He is usually calm, very calm. The first day when we met, met also, it was like, Hi, Mamita. This is boy, I thought. Tired. Screen. Uh, no, tired. no, no, not like that. He's not like, you know, the guy we see in the screens. Mm -hmm. Mm -hmm. But uh, he's different and is very reserved type of uh, person, opinion. Right. But. Mm -hmm. Especially, a screen made on the energy. Mm. No. దాన్ని ఏమంటారు దట్ యాక్షన్ రియాక్షన్ అంటాం కదా మనం సో ఎస్పెషల్లీ నాకు ఒక్క ఎక్స్ప్రెషన్లో ఆయన ఐస్ కానీ లేకపోతే ఆయన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ టప ట చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట ఫర్ యూ లైక్ ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉండేది బికాజ్ వెన్ ఆర్ సేయింగ్ డైలాగ్ సో ఆ యాక్షన్ రియాక్షన్ ఎలా ఉండేది హిస్ గివ్ అండ్ టేక్ యా యా మీన్ దట్స్ దట్స్ అ ఫన్ పార్ట్ వర్కింగ్ విత్ హిమ్ సో యూ విల్ నెవర్ నో వాట్స్ గోయింగ్ టు హ్యాపన్ నెక్స్ట్ so you'll be very focused on him you know seeing his reactions and that's how the give and take happens in this in the scene so yeah um, for me working with him you know uh, it was like he taught or maybe it's like i learned a lot from him like the give and take uh, situations and how he sees every scene. Yes, sir, we face low income, low tiredness, is so in the kante compliments like uh, but yes, reality, of course, I it applies uh, to her. To like when the co-actor is like uh, complimenting a performance or when they are giving really good expressions, you'll also react. Like action direct uh, reaction is not only like I will act and she'll react. She'll also act. No, I have to uh, react to it. So, uh, it was very nice acting with a very talented actress. So, like it was, uh, it, it'll pump up the whole energy of the set. Right. Wow.